I R news channel తరఫున అందరికీ కూడా.
కళ్యాణ వైభోగమే. కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారామ కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే. అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము. అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము.
మన ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ప్రతిరోజు పూర్ణిమా శ్రావణము.
చిన్న.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే. సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి, నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురా రండి.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారామ కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే. కళ్యాణ వైభోగమే. అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము. అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము.
మన ప్రేమ కుదిలేని ఆకాశము, మన ప్రేమ కుదిలేని ఆకాశము, ప్రతిరోజు పూర్ణిమ శ్రావణము.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే.
మా సీతారామయ్య కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్య, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
వాళ్ళని కాపాడవా ప్లీజ్?
రామా రామా.
తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై.
పంతొమ్మిది వందల అరవై ఐదులో నేను పుట్టా. పంతొమ్మిది వందల అరవై ఐదులో నేను పుట్టా. అప్పటి నుంచి కూడా మా తండ్రుల కాలం నుంచి కూడా ఈ గుడిని అట్లా జ వృద్ధిలో తీసుకొస్తూ జరుగుతూ ఉంది. రెండు వేల ఆరు వచ్చేటప్పటికి మా మా హయాం వచ్చింది. మా హయాం వచ్చి ఇది మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి ఈ గుడిని ఆలయ అభివృద్ధి కమిటీ ఒకటి వేసుకుని పన్నెండు మందితో ఆలయాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ దినదిన అభివృద్ధిగా చెందుతూ కోదండరాములు వారి దయ వల్ల వాడకట్టు వాళ్ళు అందరూ కూడా శుభ్రంగా ఉంటున్నారు. సరే సరే పటాని
పూజ పూజా కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు శ్రద్ధగా చేస్తున్నాము.
తండ్రి.
తాతల తండ్రుల నాటి నుంచి రామాలయము పునరుద్ధరించాము. పంతొమ్మిది సంవత్సరాలు వారస వారసత్వ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. మా కమిటీ మెంబర్లు పన్ పన్నెండు మంది పన్నెండు మంది కూడా సహకరించి మమ్మల్ని మంచిగా పునరుద్ధరిస్తున్నారు. వాళ్ళు సహార సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము. శ్రీరామ నవోత్సవాలు చేయగలుగుతున్నాము.
అందులో తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.